ఏ వాళ్ళు లేరా?
పట్లాలది ఒరే పట్లాలు ఓడదీరా, ఓడదీసి పెట్టు.
మళ్ళీ మళ్ళీ మళ్ళీ
వస్తానే అనగా
ఆటో కూడా.
ఇక్కడ ఆ పక్కన బెల్లమా?
ఖర్జూరం పైన సైడ్ చూసుకున్నా ఎవరికి ఇలా అయ్యి అన్ని అన్ని
ఎవరు ఎవరికి ఇచ్చేది లేదు, నాశనం చేస్తుంది.
రాగి పిండి,
ఖర్జూరం ఏంటి ఎవరికి ఇస్తుందా?
ఖర్జూరం, బెల్లం. పొదలకూరు పంచాయతీల్లో వెంకటేశ్వర నగరంలో అంగన్వాడి మేడం చాలా రో చాలా రోజుల నుంచి
ఆ, ఆ, ఆ. ఆమె పేరు?
సునీత
సునీత.
ఇంటి పేరు?
ఇంటి పేరు తెలియదు.
అబ్బాయి అడుగు,
ఆ.
ఇంటి పేరు తెలియదు. సునీత సునీత
పేరేం పేరు? సునీత. ఆ,
మేము కూడా నాలుగు మాటలు మూడు మాటలు పోయి అడిగినాము.
ఆ,
అడిగితే మాకు పైనుంచి రావటం లేదు, మేమేం చేసాము అని చెప్పేది మాకు.
ఆ, ఉమ్, ఆ,
మొన్న కూడా ఒకసారి వెళ్తే అంటే కొంతమందికి ఇచ్చింది, కొంతమందికి ఇవ్వలేదు. అంటే మళ్ళీ అంటే ఈరోజు లేవని చెప్పని ఆటోలో పెట్టి ఎత్తుకొని వస్తుంటే పట్టుకొని ఇక్కడ తీసుకొని వచ్చినాం.
ఆ, ఆ. ఏమేమి ఎత్తుకోబోతున్నారు?
పిండి, ఖర్జూరం, గుడ్లు,
పిండి, ఆ, ఖర్జూరం, ఆ, ఆ,
అటుకులు, బెల్లం
ఆ, ఆ,
రాగి రాగి పిండి,
అన్నీ ఆటోలో పెట్టుకొని, రాగి పిండి అన్నీ ఎత్తుకొని వస్తుండింది.
ఆ, సరే.
ఆటోని ఆపి
పాల ప్యాకెట్లు పాల ప్యాకెట్లు.
ఆ.
పాల ప్యాకెట్లు
పాల పొడి ప్యాకెట్. ఆ, పాల పొడి. ఆ. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు అక్కడ?
ఇట్లా ఇట్టే నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అదే అంటారు.
ఐదు సంవత్సరాలు చేస్తుంది.
ఆహా, ఆమె అక్కడ విధులు ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు?
ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఇదే పని.
ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. మామూలుగా ఈ విధంగా ఎప్పటి నుంచి జరుగుతా ఉంది?
ఐదు సంవత్సరాలు ఇదే పని.
ఎత్తుకొని పోతానే ఉంది, ఊరికి ఇచ్చేది కూడా లే.
ఆ, ఆ,
ఈరోజు దొరికింది, ఆ రోజు ఎట్టో కూడా చెప్పదు.
సమాధానం
ఆ, ఆ. అవును, అందరికి సరుకులు ఎవరు? ఎంతమంది ఉన్నారు మొత్తం అక్కడ పిల్లలు కానీ అంగన్వాడి?
ఆ స్టాప్ ఇవ్వమంటే ఇయటంలే.
ఆ,
పేర్లు ఎంతమంది ఉన్నాయి అంతమంది ఇయ్యమంటే ఇయ్యటం లేదు, కానీ మాకైతే రావటం లేదు, మేమేం చేసామంటుంది.
ఆ, ఉమ్,
ఈ వాటిని ఆటోలు ఆటోలకి తరలించుకొని పోతుంది, పక్కన పోయి అమ్ముకునేది.
ఆ.